రచయిత బొగ్గుల శ్రీనివాస్ అనుమానాస్పద మృతి రెండు తెలుగు రాష్ట్రాలలో చర్చనీయాంశమైనది. అసలు ఈ బొగ్గుల శ్రీనివాస్ ఎలా ఈ సమాజం గుర్తించగలిగింది అనేది మనం చూస్తే, 2014లో పవన్ కళ్యాణ్పై పవన్ కళ్యాణ్ హటావో - పాలిటిక్స్ బచావో అనేటువంటి ఒక సంచలనమైనటువంటి పుస్తకాన్ని రాయడం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన పైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేయగా అప్పటి ప్రభుత్వం రక్షణ కల్పించి ఆయన పుస్తకాలు అమ్ముకునే విధంగా ఒక అవకాశం కల్పించింది. దాన్ని ఆ కాలంలో రకరకాలుగా చూడడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి తన అభిప్రాయాలను మాటల రూపంలోనూ, పాటల రూపంలోనూ, పుస్తకాల రూపంలోనూ, నవలల రూపంలోనూ, లేదు ఇంకొక రూపంలోనూ వ్యక్తం చేయడంలో తప్పేం లేదు. ఆ రోజు అది కొంత వివాదంగా మారింది. సరే, ప్రస్తుతం ఈయన ఖమ్మం జిల్లా నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి సందర్భంలో ఆయన ప్రయాణిస్తున్నటువంటి కారు ఒక రిజర్వాయర్లోకి వెళ్ళడం, అది కూడా ఆయన వెళ్ళవలసినటువంటి మార్గం ఇంకొకటి ఉండగా ఈ మార్గంలో ఎందుకు వచ్చినాడు, వచ్చిన తర్వాత కూడా ఆ రిజర్వాయర్లోకి ఆ కారు ఎలా పోయింది, ఆ కారు కూడా కొంతవరకే మునగడం, అక్కడ గమనించినటువంటి వ్యక్తులు చెప్తున్న దాని సమాచారం ప్రకారం ఒక వ్యక్తి అక్కడి నుంచి పరిగెత్తినాడు, మేము చూశామనేటువంటి మాట కూడా వినపడుతుంది. సరే, టోటల్గా ఏదేమైనా కూడా దీని మీద పోలీసులు, తెలంగాణ పోలీసులు దర్యాప్తు చేసి పూర్తి వివరాలు వెల్లడించేంత వరకు కొంత అందరూ కూడా దీని గురించి వివాదంగా మాట్లాడకపోవడమే మంచిది. అయినా అనుమానాస్పద మృతిగానే అందరూ చూస్తున్నారు. ఈ బొగ్గుల శ్రీనివాస్ గారు ఒక పవన్ కళ్యాణ్ మీదనే కాదు, తన అభిప్రాయాలను తనకున్నటువంటి అవగాహన మేరకు జాతీయ స్థాయిలోనూ తెలుగు రాష్ట్రాల పరిధిలోని అంశాలపై చాలా బుక్కులు రాయడం, కొన్ని స్టోరీస్ రాయడం, తన మిత్రులతో సహచరులతో జరుగుతున్నటువంటి పరిణామాలపై అభిప్రాయాలను కూడా పంచుకునేటువంటి ఒక స్వభావం కలిగినటువంటి వ్యక్తి. సరే, మన వరకు మనకు ఆయనతో డైరెక్ట్గా పరిచయం లేకపోయినా ఈ సంఘటన జరిగిన తర్వాత ఒకరిద్దరి ద్వారా మనకు కనుక్కున్న సమాచారం మేరకు చాలా కాన్ఫిడెంట్గా దేనికి భయపడినటువంటి వ్యక్తి, ఒకటి అనుకున్నాడంటే దాన్ని ఖచ్చితంగా సమాజం ఎదుట ఉంచాలనేటువంటి ఆలోచన, బలమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి అనేది మనకు అర్థమైంది. ఒక మిత్రుని ద్వారా మనం కూడా సమాచారం తెలుసుకున్నాం. ఈయన వాస్తవంగా కర్నూలు జిల్లాలోని ఆలూరు కాన్స్టిట్యున్సీ పరిధికి సంబంధించినటువంటి వ్యక్తి. ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటూ ఆయన ఆర్గానిక్ కెమిస్ట్రీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలపైన ఒకవైపు పోరాటం చేస్తూనే తన అభిప్రాయాలను ఎప్పటికప్పుడు కాలం అంటే సమయం దొరికినప్పుడు పుస్తకాల రూపంలో వెల్లడించేటువంటి ఒక వ్యక్తి. ఇది జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానులు సోషల్ మీడియాలో ఈ బొగ్గుల శ్రీనివాస్ గురించి అసభ్యకరంగా మాట్లాడుతూ పోస్టులు పెడుతూ, మా పవన్ కళ్యాణ్ మీద పుస్తకం రాస్తాడా, తగిన శాస్తి జరిగిందనేది కొందరు, ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఇదే సందర్భంలో కత్తి మహేష్ ప్రస్తావన కూడా తెస్తూ, కత్తి మహేష్ కూడా అప్పుడు అలానే జరిగింది, అతను కూడా నిత్యం పవన్ కళ్యాణ్ విమర్శించేవాడు, కాబట్టి పవన్ కళ్యాణ్ ఎవరు విమర్శించినా ఇలానే జరుగుతుంది అనేటువంటి ఒక శాపనార్థాలు వివిధ ప్లాట్ఫామ్లు వేదికగా పొందుపరుస్తున్నారు. ఇది నిజంగా కొంత అభ్యంతరకరమే. ఎందుకని సమాజంలో స్వేచ్ఛ ఉంది, అలా అని పరిధిని దాటి ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా దూషించాలనేది కూడా మన అభిప్రాయం కాదు. కానీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తికి సంబంధించిన అభిప్రాయాలను చెప్పడంలో తప్పేం లేదు. ఆ ప్రయత్నమే బొగ్గుల శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ హటావో పాలిటిక్స్ బచావో అనేటువంటి పుస్తకంలో వెల్లడించడం జరిగింది. సరే, దాంట్లో రకరకాలైనటువంటి అంశాలను క్రోడీకరించడం జరిగింది, పొందుపరచడం జరిగింది. అందులో నమ్మే వాళ్ళు కొన్ని వాస్తవాలు ఉన్నాయంటారు, కొందరు కల్పితాలు ఉన్నాయంటారు, రకరకాలు చెప్పుకోవచ్చు. అయినా కూడా ఎక్కడే కానీ అది తప్పు కూడా భావించాల్సిన అవసరం లేదు. కనీసం ఈ రకమైనటువంటి స్వేచ్ఛ కూడా లేకపోతే ప్రజాస్వామ్యానికే అర్థం అనేది ఉండదు. చూద్దాం, ఈయన మృతిపైన పక్కాగా దర్యాప్తు చేసి ఎటువంటి ఒత్తిడి లేకుండా నిజమైనటువంటి కారణాలు బయటకు వెల్లడిస్తే ఎవరికి ఏ అభ్యంతరం ఉండదన్నదే మన యొక్క అభిప్రాయం.